ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, నది దాటుట మన వశమా, నది దాటుట మన వశమా. కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా జానకి ఈ గంగ నది, కనుగొంటివా జానకి ఈ గంగ నది. దేవాది దేవతలకు పావనమే ఈ గంగా, దేవాది దేవతలకు పావనమే ఈ గంగా, పావనమైన గంగా జీవనమే ఈ గంగా, పావనమైన గంగా జీవనమే ఈ గంగా. ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, నది దాటుట మన వశమా. కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా జానకి ఈ గంగ నది.